ఒక అడవిలో పచ్చని పొలాలు, చెరువులు, కొండలు మరియు పక్షుల కిలకిలతో ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో అర్జున్ అనే అబ్బాయి ఉండేవాడు. అర్జునుడు చాలా తెలివైనవాడు. ఒకరోజు అర్జున్ అడవిలో ఆడుకుంటూ ఉండగా అర్జున్కి ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. ఏమందని వెళ్తే అక్కడ అడవిలో ఏనుగు చెట్టు కొమ్మలలో ఇరుక్కుపోయి భయంతో తికమక పడుతుంది ఏనుగు. అర్జున్ ధైర్యంగా దగ్గరికి వెళ్ళి కొమ్మ తొలగించి ఏనుగును బయటకు తీస్తాడు. ఏనుగు ఆనందంగా అర్జున్ చుట్టూ తిరుగుతుంది. అర్జున్ నవ్వుతూ దానికి గజ అనే పేరు పెడతాడు. అర్జున్ మరియు గజ ఒకరికొకరు తోడుగా నడుస్తూ ఇంటికి వెళ్తారు. ప్రతిరోజు అర్జున్ స్కూల్కి వెళ్తే గజ అటవీ అందులో ఎదురుచూస్తూ కనిపిస్తుంది. తిరిగి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అర్జున్ పాటలు చదివి గజకి చెబుతాడు ప్రతిరోజు. ఇద్దరి మధ్యలో బంధం మరింత బలపడుతుంది. గ్రామంలో ఒకరోజు పెద్ద పండుగ జరుగుతుంది. అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అనుకోకుండా ఒకరోజు చెరువు ఎండిపోవడంతో పెద్ద సమస్య వస్తుంది. నీటి సమస్య కూడా వస్తుంది. గ్రామస్తులు ఆందోళన చెందుతారు నీరు లేకపోవడంతో. అర్జును గ్రామస్తుల బాధ తట్టుకోలేక తన స్నేహితుడైన గజను గుర్తు చేసుకుంటాడు. గ్రామంలో జరిగిన సంఘటన గజకు చెప్పుతాడు. గజ పొరల మధ్య దాగిన బావి దగ్గరికి వెళ్ళి తన తొండంతో నీళ్లు తీసి గ్రామానికి పంచుతాడు. గ్రామమంతా ఆనందంతో ఉత్సాహంగా నిండిపోతుంది. గ్రామస్తులు ఇద్దరే నిజంగా దేవుడిచ్చిన గొప్ప వరమని సంతోషపడతారు. అర్జున్ మరియు గజు ఒకరికొకరు చూస్తూ నవ్వుకుంటూ పొలంలోకి వెళ్తారు. ఇది అర్జున్ మరియు గజ కథ. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.